Hello everyone, welcome to our YouTube channel The Cine Buzz. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టాలీవుడ్లో ఉన్న సక్సెస్ఫుల్ హీరోస్లో kiran abbavaram ఒకరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఎస్ఆర్ కళ్యాణ మండపం, సమ్మతమే, రీసెంట్గా కా మూవీస్తో సూపర్ హిట్స్ అందుకున్నారు కిరణ్. అయితే కిరణ్ అబ్బవరంకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన ఫస్ట్ మూవీ హీరోయిన్ అయిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ డెస్టినేషన్ వెడ్డింగ్ కూర్గ్లో చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్ళైన కొన్నాళ్ళకే తాము పేరెంట్స్ అవ్వబోతున్నామని ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు కిరణ్ రహస్య. రీసెంట్గా రహస్య సీమంతం కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఆ ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే మే 22న కిరణ్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. హనుమాన్ జయంతి రోజున తాము పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టు కొడుకుని ముద్దాడుతున్న ఒక క్యూట్ ఫోటోని షేర్ చేసుకున్నారు కిరణ్. ఆ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కిరణ్ షేర్ చేసుకున్న ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.